Prime 9 News channel 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా కర్నూలు జిల్లా పత్తికొండ TDP నేత సాంబశివారెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. 30 లక్షల సబ్స్క్రిప్షన్లు సంపాదించడం అంత తేలిక పని కాదని, అలాంటి స్థానాన్ని ప్రైమ్ 9 కైవసం చేసుకుందని ఈ సందర్భంగా TDP నేత సాంబశివారెడ్డి అన్నారు.
ప్రైమ్ 9 టీవీ ఛానల్ వాళ్ళు దాదాపు 30 లక్షల మంది వీక్షిస్తున్నారని చెప్పి ఈరోజు ఒక సంఖ్య తెలిసింది. అది మరి ప్రైమ్ 9 వాళ్ళకి కూడా దసరా శుభాకాంక్షలు. మరి ఈ ప్రైమ్ 9 టీవీ కూడా ఈ దాదాపు 30 లక్షల మంది చూస్తున్నారంటే ఇది గర్వకారణమే. మరి ఇది ఇంకా రాబోయే రోజుల్లో దీని ఇంకా సంఖ్య పెరిగి 40-50 లక్షల వరకు కూడా దీన్ని వీక్షించే వాళ్ళు రావాలని కోరుకుంటూ ప్రైమ్ 9 వాళ్ళకి మరోసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
30 లక్షల మంది ప్రేక్షకులు ఆ యొక్క ఛానల్ని ఆరాధించినారంటే అది ఎంత బాగుంటుందో మనము ఊహించుకోవచ్చు. అది ఇంకా రాను రాను ఇంకా 50-60 లక్షల మంది చూసేలాగా ఆ యొక్క ఛానల్ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ యొక్క ఛానల్ యొక్క ఎడిటర్ గారికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంత పకడ్బందీగా ఆ ఛానల్ తయారు చేయడం బట్టే, ప్రేక్షకుల యొక్క మన్ననలు పొందడం బట్టే 30 లక్షల మంది ఈరోజు చూడడం జరిగింది అంటే అది చాలా గర్వించదగ్గ. ఈ ప్రైమ్ 9 యొక్క ఛానల్ అన్ని పోటీతత్వంలో కూడా చాలా గట్టిగా నిలబడి అందరి యొక్క మన్ననలు పొందిందంటే దీని ప్రతిభ ఎంత బాగుంటుందో కూడా మనం ఊహించవచ్చు. మనం అందరం కూడా ఆ యొక్క ఛానల్ కూడా చూసి ఇంకా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ విధంగా నేను విన్న.